Rytyubandhu సి రైతు బంధుకు సీలింగ్, ఆ తర్వాతే రైతు భరోసాకు నిబంధనలు, అర్హులైన వారికి లబ్ధి కలిగేలా సర్కార్ ప్లాన్, రైతుల నుంచి అభిప్రాయాల సేకరణ, పేద రైతులకే సాయం అందేలా ప్లాన్, సాగు భూములకు మాత్రమే వర్తింపజేసే ఛాన్స్. rythu bandhu Telangana రాష్ట్ర ప్రజలందరూ rythu bandhu ఎప్పుడు, rythu bandhu ఎప్పుడు, rythu bandhu ఎప్పుడు, ఆ కేసీఆర్ ఉండుంటే ఆడు నష్టమో లాభమో వాడు ఏం తిన్నాడో సంగతి రా నాయన, మా రైతులకు లాభం చేకూరుస్తున్నా rythu bandhu టైంకి వేస్తూ ఉండే అని మాట్లాడుకున్నటువంటి తరుణం. ఎలక్షన్ మూమెంట్లోనే రైతు బంధుకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ పైసలు పడాలని తెలిసినటువంటి నిర్ణయం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా చెప్తే హరీష్ రావు లూజ్ టాక్ చేసుకొని మీరు టిఫిన్లు చేసేలోపు ఛాయలు పెట్టి టింగు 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 అని rythu bandhu పైసలు పడతాయని చెప్తే ఆ పైసలు. మరి rythu bandhu కోసం తీసినటువంటి పైసలు ఎవడు తిన్నాడు? rythu bandhu పైసలు ఎవడు తిన్నాడు అంటే నిన్న తెలంగాణ పేపర్ రాసుకొచ్చినటువంటి వార్త నిజమేనా? ఏ మంత్రి వారు ఏ మంత్రి తిన్నాడు? ఏ ఏ పార్టీ మారినచ్చినట్టు లీడర్ ఏ లీడర్ తిన్నాడు? దాని మీద క్లారిటీ ఇవ్వండి. ఎందుకంటే కేసీఆర్ గవర్నమెంట్ ఎలక్షన్ మూవ్మెంట్లో చేద్దామని చెప్పేసి ప్లాన్గా ఉన్నటువంటి తరుణంలో హరీష్ రావు బీఆర్ఎస్ నేతలు చేసినటువంటి కారణంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆపేసింది జెన్యున్గా. కానీ ఇప్పుడు rythu bandhu ఎందుకు ఎందుకు ఆపు ఎందుకు పడట్లేదు? ఎంతమందికి వేసిర్రు? సాగు భూములకు మాత్రమే వర్తింపజేసే ఛాన్స్, పేద రైతులందరూ సా సాయం అందేలా ప్లానింగ్, ఇది ఓకే. దీన్ని దీన్ని ఎవరు కాదనే ప్రసక్తి లేదు, దీన్ని ఎవరు కాదనే ప్రసక్తి లేదు, దీన్ని ఎవరు కాదనే ప్రసక్తి లేదు. అభిప్రాయ సేకరణ చేయండి, అర్హులైన వారికి ఓకే, ఈ నిబంధనలు ఓకే. ఎప్పుడు వేస్తారు మరి? ఎప్పుడు వేస్తారు? ఎప్పుడు వేసే అవకాశం ఉన్నది? యాసంగి అయిపోయినాక వేస్తారా? తొమ్మిది తారీఖే వేసినామని చెప్పి ఒక ఒకరు అంటున్నారు, కొంతమందికే పడ్డాయి, మాకు ఇంకా పడలేదు అని ఇంకా రైతులు మొరబెట్టుకుంటా ఉన్నారు. ఎప్పుడు వేయబోతా ఉన్నారు అది చెప్పండి దయచేసి. ఆ రైతులకు అదొక సమాచారం ఇవ్వండి. జిల్లా జిల్లాల సరిహద్దుల్లో మార్పులు, ఒకే అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిని ఒకే జిల్లాలో ఉంచే ప్లాన్, రివ్యూకు సిద్ధమైన ప్రభుత్వం, నిపుణులు, ఆఫీసర్ల కమి ఆఫీసర్లతో కమిటీ, ప్రజలు ప్రజా సంఘాల నుంచి అభిప్రాయ సేకరణ, రాష్ట్రపతి ఉత్తర్వులకు విగాంతం విగా విగాంతం లేకుండా నిర్ణయాలు. ఎగ్జాంపుల్గా ప్రజలారా, అన్నలారా, ఎగ్జాంపుల్గా ఇదొక డబ్బా తీసుకుందాం. ఇది మాల్, ఇది మాల్, ఇది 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 మాల్ మాల్ తీసుకుందాం. ఇదంతా ఈ పార్ట్ వచ్చేసి దేవరకొండ, ఇదంతా వచ్చేసి ఇబ్రహీంపట్నం, ఇది నల్గొండ జిల్లా. ఈ భాగం వచ్చేసి ఈ భాగం వచ్చేసి కల్వకుర్తి, ఇది ఇది రంగారెడ్డి వస్తుంది. అంటే మొన్న చేసినటువంటి జిల్లాల విభజనలో రంగారెడ్డికి ఇది ఇచ్చేసి, ఇది వచ్చేసి మునుగోడు, ఇది రంగారెడ్డి. అంటే ఈ ఒక్క రోడే, ఈ యొక్క రోడ్డు ఉంది చూసారా, ఈ రోడ్డు ఈ రోడ్డు ఈ రోడ్డు ఈ రోడ్డు ఉన్నది కదా, ఇదేమో మునుగోడు నల్గొండ, ఇదేమో రంగారెడ్డి, ఇదేమో రంగారెడ్డి, ఇదేమో నల్గొండ. ఈ ఒక్క రోడే డిఫరెన్స్ ఏంటంటే నాలుగు మూలలలో నాలుగు నియోజకవర్గాలు, నాలుగు నియోజకవర్గాల ప్రజలు, నాలుగు మండలాలు, నియోజకవర్గం వేరు, మళ్ళీ మండలం వేరు, జిల్లా వేరు. ఇక్కడ మాడుగులు, ఇక్కడ కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి మాడుగుల ఉంటుంది. మన ఆయన కుంటి జైపాల్ రెడ్డి గారి ప్రాంతం ఉంటుంది. అంటే మాజీ సెంట్రల్ మినిస్టర్ ఆయన కీర్తిశేషులు, ఈయనకు సంబంధించి revanth reddy గారి మామ. ఇక ఇది నుండి రంగారెడ్డి పోవాలా, ఇబ్రాహీంపట్నం నుంచి రంగారెడ్డి పోవాలా, ఈ దేవరకొండ నుంచి మునుగోడు నుంచి నలుగురు, అరే ఒకటే ప్రాంతానికి సంబంధించి నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. వాళ్ళన్నింటి కూడా తీసివేయాలని కూడా తీసివేయాలని కూడా ప్లాన్ నడుస్తుంది. ఒకే అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని ఒకే జిల్లాలో ఉంచే ప్లాన్. అసెంబ్లీకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో అదన్నీ ఒకే జిల్లాలో. అంటే ఇప్పుడు ఒక నాలుగు నాలుగు తోవలు ఉన్నాయి, నాలుగు దిక్కులు ఉన్నాయి, నాలుగు దిక్కులకు సంబంధించి నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ పోవాలి మరి? జెన్యున్గా మనకు దేవరకొండ దగ్గర అవుతుంది, కానీ మనం మనకు నల్గొండ దగ్గర అవుతుంది, మనకి రంగారెడ్డి పోవాలి. నాకు నల్గొండ దగ్గర అయితే రంగారెడ్డి పో, రంగారెడ్డి దగ్గర అయినప్పుడు నల్గొండ పోవాలా, నల్గొండ దగ్గర అయినప్పుడు ఇంకా మాడుగుల ఉమ్మడి మహబూబ్నగర్ ఉన్నప్పుడు మళ్ళీ మహబూబ్నగర్ పోవాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉండే. ఇది దానిల గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు విఘాతం లేకుండా నిర్ణయాలు ప్రజా సంఘాల నుంచి కూడా ఒక సర్వే తీసుకు.